అందరికీ నమస్కారం. ఈరోజు మనం య గుణింతం నేర్చుకుందాము. యాకు తలకట్టిస్తే యా, యాకు దీర్ఘమిస్తే యా, యాకు గుడిస్తే ఈ, యాకు గుడి దీర్ఘమిస్తే ఈ, యాకు కొమ్మిస్తే యు, యాకు కొమ్ము దీర్ఘమిస్తే యూ, యాకు రూత్వమిస్తే యురు, యాకు రూత్వన దీర్ఘమిస్తే యృ, యాకేత్వమిస్తే ఏ, యాకేత్వన దీర్ఘమిస్తే ఏ, యాకైత్వమిస్తే యై. ఇక్కడ మా గుణింతంలో మనము మాకు ఓత్వం ఎలా ఇచ్చామో యాకు ఓత్వం కూడా అలాగే ఉంటుంది, గమనించగలరు. యాకు ఓత్వం ఇస్తే యో, యాకు ఓత్వన దీర్ఘమిస్తే యో, యాకు అవత్వమిస్తే యౌ, యాకు సున్నా పెడితే యం, యాకు రెండు సున్నాలు పెడితే యాహా. విన్నారు కదా, చూశారు కదా, చక్కగా నేర్చుకోండి, తెలుగును అభిమానించండి. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.